చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ 6 అవుతుంది. ఇప్పుడు కేంద్రానికి బయలుదేరుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్యాటు. చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ 6 అవుతుంది. ఇప్పుడు కేంద్రానికి బయలుదేరుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది రోడ్డు పోయేది. స్ట్రైట్ పోతే కేంద్రం వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ కనిపించే షట్టర్ ఉంది కదా ఫ్రెండ్స్, అదే కేంద్రం. కేంద్రం లోపల ఎట్లా ఉంటుందో చూపెడతా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ పాల కేంద్రం, కరీంనగర్ డైరీ. వీళ్ళందరూ చైర్మన్స్ ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ ఓపెన్ రోజు ఫ్రెండ్స్. కేంద్రం ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇదే కేంద్రం. ఇవి క్యాన్లు ఒక్కొక్కటి 40 లీటర్ల సామర్థ్యమైనది. ఈ బట్టని రోజు రాగానే ఇట్లా అనాలి ఫ్రెండ్స్. ఈ మెయిన్ ఆన్ చేయాలి ఫ్రెండ్స్. అన్ని కట్కలు ఇక్కడ కింద ఆన్ చేయాలి ఫ్రెండ్స్. ఇది దీని పేరు ఇన్వర్టర్. ఇది ఆన్ చేయకపోతే ఒకవేళ అంత డాటా అంతా పోతుంది ఫ్రెండ్స్, కరెంట్ పోతే. ఇది వెయిట్ మిషన్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కేజీలలో ఉంది, లీటర్లలో ఇప్పుడు లీటర్లకు మారింది ఫ్రెండ్స్. ఈ స్విచ్ చాలు చేయాలంటే ఇక్కడ ఒకటి బటన్ ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి వెనకాల ఒక బటన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో వాటర్ తీసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ తీసుకొని దీనికి పెట్టాలి. సిస్టమ్ ఆన్ చేయగానే రిఫ్రెష్ అవుతుంది ఫ్రెండ్స్ ఎప్పుడు. ఇది కేంద్రం యాప్ ఫ్రెండ్స్. ప్రతిరోజు ఇలానే
అందరి పాలు కొడతాం.
క్లీనింగ్ నడుస్తుంది ఫ్రెండ్స్. 20 పాయింట్లు వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఈ క్లీనింగ్ అయిపోయాక పాలు ఎట్లా కొడుతుందో చూపెడతా ఫ్రెండ్స్. ఇది యాప్ ఫ్రెండ్స్.
ఇది యాప్లో తీసుకుంటాం ఫ్రెండ్స్. బర్రె మంచిగా ఉండడానికి పెడతారు ఫ్రెండ్స్.
225 కేజీకి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పాలు ఇట్లా తీసుకోవాలి. ఈ కట్టు వరకు తీసుకోవాలి. ఇట్లా తీసుకున్నాక ఇది వరకు తీసుకోవాలి. ఇది వరకు తీసుకున్నాక ఇలా పెట్టాలి. ఇది పెట్టినాక ఈ ఫ్యాట్ మిషన్ కాడ పెట్టాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్యాటు 4.6 వచ్చింది. ఇది ఎస్ఎన్ఎఫ్, ఇది డెన్సిటీ చిక్కదనం అన్నట్టు. ఇది ప్యూరిటీ. ఇది ల్యాప్టాప్ అది ఇట్లా పాల లేకుండా బ్యాటరీ ఉంటే ఇట్లా చెప్తుంది అన్నట్టు ఫ్రెండ్స్. ఇది వాటర్ 1% సుధా లేదు. ఇది నెంబరు, ఇది లీటర్కి ఎన్ని పైసలు పడతాయి, ఇది పాలు పోసింది, ఇది ఫ్యాటు, ఇది ఎస్ఎన్ఎఫ్, ఇది మొత్తం అమౌంట్ ఫ్రెండ్స్. ఇవి క్యాన్లు, ఇవి ఆవు పాలు, ఈ బర్రె పాలు. ఈ ఫ్యాట్ ఎక్కొచ్చినాయి ఫ్రెండ్స్ పాలు. ఇవి ఆవు పాలు. ఇది దాన ఫ్రెండ్స్, 50 కిలోల బెల్లం దాన. ఇది 30 కిలోల ఇది దాన. ఇది పాలు మొత్తం స్కీమ్స్, 36 స్కీమ్స్ మొత్తం. ఇది బర్రె పాలది 5 నుంచి 15 వరకు చాలా అవుతుంది. ఇది స్కాలర్షిప్. ఇది ఆవు పాలు. ఇది మొన్న పాలకి పైసలు తగ్గించింది ఫ్రెండ్స్, నోటిఫికేషన్ వచ్చింది. ఇప్పుడు 10 నెల 6 తారీఖు నాడు మీటింగ్ జరుగుతుంది. ఇదే రూమ్లో ఫ్రెండ్స్, 10 నెల 6 తారీఖు నాడు మీటింగ్ జరుగుతుంది. ఈయనే మా తాత కూర్చుంటాడు. తాత పేరు స్వామి రెడ్డి.
చూడండి ఫ్రెండ్స్, ఆటో వచ్చింది.
ఇలా మనకు ఒక రిసిప్ట్ ఇచ్చారు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇతని పేరు రమేష్. బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు. పైడిమడుగు నుంచి 2 క్యాన్లు ఎక్కుతాయి, 2 క్యాన్లు దిగుతాయి. ఒకటి బర్రె పాలు, ఒకటి ఆవు పాలు. పొద్దుల సాయంత్రం ఇదే టైంకి వస్తాడు. ఒక్కొక్కటి క్యాను 40 లీటర్లు గలది. పొద్దుగాల సాయంత్రం కలిసి 120 లీటర్లు పోతాయి. ఆటో అయినా చూడండి ఫ్రెండ్స్, ఇట్లా డ్యాన్స్ చేస్తుండు ఒక పాటలు పెట్టుకొని. బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు ఆటో అయినా. నెక్స్ట్ జోంపల్లి నుంచి మైతాపూర్ నుంచి రైకలు పోతాడు ఫ్రెండ్స్.
ఇది ఇప్పుడు మూతలు తీయాలి. ఇక మూతలు తీసి నీళ్ళు పోసి పారబోయాలి. ఇట్లా నీళ్ళు పోసి ఇట్లా ఊపేయాలి ఫ్రెండ్స్ రోజు. ఇప్పుడు ఇది తీసుకుపోయి ఆడబెట్టాలి ఫ్రెండ్స్.
ఇక్కడ రోజు పెట్టాలి ఫ్రెండ్స్.
సాధ్యమైనంత వరకు డైరీలలో, కేంద్రాలలో పాలు తీసుకోవాలి. రైతుల దగ్గర తీసుకోవాలి. బయట ప్యాకెట్ పాలు తీసుకోకండి. పాలు, ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు, కల్తీ పాలు వీలైనంత వరకు తగ్గించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోగలరు. సో చూసారుగా గైస్, ఇది మా పాల కేంద్రం. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోలు తీయగలుగుతారు.